ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
రోజు తిన్నా మరి మోజే తీరని.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు నేను Mutton curry చేస్తున్నాను. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది కర్రీ. అస్సలు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కిలో Mutton, మళ్ళీ కొవ్వు కూడా ఉంది కొంచెం నేను వేస్తున్నాను. మా వాళ్ళందరికీ ఇష్టం కాబట్టి కొవ్వు కూడా వేస్తున్నాను. వాటిని మంచిగా నీట్గా కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్స్ టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, దాల్చిన చెక్క, బిర్యానాకు, బండ పువ్వు, లవంగాలు 3, ఇలాచీలు 2, ఇవి రెడీ చేసుకోండి. కరివేపాకు కూడా 2 రెమ్మల కరివేపాకు. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అట్టి కారం లాగా ఇలా కారం నేను చూపిస్తున్నట్లు రెడీ చేసుకోండి ఒక్కొక్కటిగా. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇలా మనం డైరెక్ట్గా కూరలో వేయకుండా కారము, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఇలా అట్టి కారంలా రెడీ చేసి ఉంచుకొని ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అయితే చేసుకోండి Mutton కోసం. నెక్స్ట్ బౌన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. మీకు సరిపడే ఆయిల్ అయితే వేసుకోండి. నేను 1 కేజీకి 5 స్పూన్స్ అయితే వేసిన. నా స్పూన్ కొంచెం చిన్నగానే ఉంది. ఇక మిగతాయి మనము స్టార్టింగ్ వేడి కాగానే మసాలా దినుసులన్నీ వేసేసి, ఆనియన్ వేసి, మిర్చీలు వేసి కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా ఉంచిన తర్వాత Mutton కూడా వేసేసుకొని అందులో పసుపు వేసుకొని బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ బయటకు వెళ్తుంది. అట్లీస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే దీంట్లో వాటర్ బయటకు వచ్చేసి కొంచెము ఉడుకుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇలా టమాటాలు Mutton పైన వేసేసి ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసిన అట్టికారం కూడా వేసి మళ్ళీ దాంట్లోనే కొన్ని వాటర్ వేసి ఊపి అందులో వేసేసుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే మనకి టమాటాలు కూడా చాలా బాగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇలా స్నాచ్ చేసేసుకోవాలి. చూడండి బాగా ఉడికిపోయింది. ఇలా మనకు సరిపడా వాటర్ అయితే వేసుకోండి. ఇలా సరిపడా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం చిక్కదనం కోసం కుడకపొడి కూడా వేసుకోవాలి. కుడకపొడి మంచిగా కుడకలని వేయించి గ్రైండ్ చేసుకొని ఇలాంటి కుడకపొడి అయితే వేసుకోవాలి. మనకి చిక్కదనం కోసం చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ లాస్ట్లో ఇలా కొవ్వు కూడా వేసేసుకోవాలి. ఇలా మసాలా దినుసులతోటి పట్టిన ఈ మసాలాని కూడా మనము వేసేస్తున్నాము. ఈ మసాలా వేసేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఉడికిందేమో ఒకసారి ఒక పీస్ తీసి చెక్ చేసుకోండి. ఉడికింది అనిపిస్తే ఇంకా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక మనకి మటన్కి కాంబినేషన్లో అయితే బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. మేమైతే తెలంగాణలో బిర్యానీ అంటాం, చాలా బాగుంటుంది ఇవి రెండింటి కాంబినేషన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.